ఈరోజు మనం గమనించినట్లయితే చాలామంది నేను రక్షించబడ్డాను అని చెప్పేసి చెప్పుకుంటూ వారు స్థానిక సంఘానికి మరి కట్టుబడి వండుకోకుండా వారు ఇండివిజువల్గా ఇండివిజువలిస్టిక్ లైఫ్ జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. కానీ వాస్తవానికి ఇటువంటి సంబంధమైనటువంటి క్రిస్టియానిటీ అనేది లేకపోతే అవగాహన అనేది బైబిల్కి వ్యతిరేకమైనది, బైబిల్లో ఎక్కడా కూడా చెప్పలేనిది. ఎందుకు నేను ఈ మాట అంటా ఉంటున్నానంటే, మనం బైబిల్ చూసినట్టయితే సంఘము ప్రారంభమైన దినం నుంచి కూడా ఎవరైతే రక్షించబడ్డారో వారు సంఘానికి కట్టుబడి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 41 నుంచి 46 వరకు మనం చూసినట్లయితే ఇక్కడ ఈ మాట చెప్తాడు. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడ్డారు. ఎక్కడికి చేర్చబడ్డారు? స్థానిక సంఘానికి. వీరు ఏం చేశారంటే చేర్చబడిన వారు అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరిచుట ఎందును, ప్రార్థన చేయటం ఎందును ఎడతెగక ఉండిరి అన్నాడు. మనం గమనించినట్లయితే రక్షించబడిన వారంట సంఘంలోనికి చేర్చబడ్డారు. సంఘంలోనికి చేర్చబడిన వారంటే ఏం చేశారంటే ప్రార్థన ఎందును, దాని తర్వాత రొట్టె విరిచుట ఎందును, ప్రభు బల తీసుకునడం ఎందును, అపోస్తుల బోధ ఎందును, దేవుని గురించి నేర్చుకునే ఎందును, ప్రార్థన చేయడం ఎందును ఎడతెగక ఉండిరి అంట. అంత మాత్రమే కాదు కానీ 5వ అధ్యాయం 14వ వచనం కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తారు. ప్రజలు వారిని గనపరచుచుంటే పురుషులను స్త్రీలను అనేకులు మరీ ఎక్కువగా విశ్వాసులైన వారు ప్రభువు పక్షమున చేర్చబడిరి. ఇక్కడ కూడా మనం చూసినట్లయితే ఎవరైతే రక్షించబడ్డారో, ఎవరైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచారో వారంటే స్థానిక సంఘములోని ప్రభువుతోని చేర్చబడ్డారు, ప్రభు యొక్క ప్రజలతోని ఐడెంటిఫై చేయబడ్డారు. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం క్రైస్తవులు మనం చెప్పుకొని సంఘానికి బాహ్యంగా మనం ఉండలేం. మనం ఆ విధంగా ఉంటే ఆత్మీయ జీవితంలో కూడా మనం ఎదగలేం. ఇది దేవుని యొక్క డిజైన్ కాదు. దేవుని యొక్క డిజైన్ ఏంటంటే మనం రక్షించబడితే మనం స్థానిక సంఘానికి కట్టుబడి జీవించాలి.